నీతి నిజాయితీ వైపే నిలబడతా అంటూ మరోసారి నిరూపించుకున్న శివాజీ. ఇక యావర్ టాస్క్లో ఓడిపోయినందుకు చాలా డల్గా ఉండడంతో, ఒరేయ్ ఇలా డల్గా ఉంటే కుదరదు, నువ్వు చాలా ఓవర్గా ఆలోచిస్తున్నావు, నువ్వు బోర్డు పైన ఒక్కసారి నేనేం లేకపోతేనే అంతలా బాధపడుతున్నావు, అమర్దీప్ది మరి ఇప్పుడు ఒక్కసారే వచ్చింది, వాడు ఇప్పటిదాకా ఏవీ గెలవలేదురా, మరి వాడెంత బాధపడాలి అంటూ ధైర్యాన్ని చెప్తూ, వాడు వాడు స్ట్రాటజీని ఉపయోగించి ఆడాడు, ఆడు ఆడాలని సెల్ఫ్గా ఆడుకున్నాడు, అక్కడ నీకే కాదు ప్రియాంకతో కూడా అలానే ఆట ఆడాడు, ఆట ఆడడం మన వరకే, జనాలు డిసైడ్ చేస్తాడు ఏం చేయాలి అనేది. ఈ ఒక్క టికెట్ ఫినాలీతో ఇన్ని వారాలు నువ్వు ఆడిందేం పోలేదు కదా, నువ్వు చాలా టాస్కులు గెలిచావు కాబట్టి ఇలా ఉండడం ఆపేసే, ఎవరో ఏదో అన్నారని అదే పట్టుకొని సాగదీయకు అంటూ చెప్తూ ఉంటాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ కూడా, అవును అర్జున్ కూడా అలా చేశాడని అన్నేం పెద్దగా ఫీల్ అవ్వలేదు, అప్పుడు ఆ మాట అన్నాడు, తర్వాత వదిలిపెట్టేశాడు, అంతేగాని మనసులో పెట్టుకొని ఇంకా అదే ఆలోచిస్తూ కూర్చోలేదు కదా అంటూ ప్రశాంత్ కూడా శివాజీకి మద్దతు పలుకుతూ యావరికి ధైర్యం చెప్తూ మైండ్ మారుస్తూ ఉన్నారు. ఇంకోవైపు.